వ్యవస్థ, పోలీస్ వ్యవస్థను కూడా ఇక్కడ ప్రశ్నార్థకం చేస్తున్నాను. నేను ఆ రోజుల్లో కూడా వ్యాసం రాశాను, చట్టానికి కళ్ళు లేవు తమ్ముడు, న్యాయానికి ఇల్లు లేదు తమ్ముడు ఎప్పుడు అని చిరంజీవి చట్టానికి కళ్ళు లేవు సినిమాలో పాడుతూ ఉంటాడు అతను.
చట్టానికి కళ్ళు.
అదే ఇంకా హిందీలో ఆ పాత్ర ఇంకా బాగా పెంచారనుకోండి. కాబట్టి చట్టానికి నిజంగా కళ్ళు లేవా? నిన్న పేర్ని నానిని మాజీ మంత్రిని ఒక ప్రశ్న వేశారు. అంటే మీరు చెప్పేది ఏంటి సార్, చట్టం కింద అందరూ మీరు మీరు కలిసి సర్దుకుంటే చట్టం ఎక్కడికో పోతుందని మీరు చెప్తున్నారా? రాజశేఖర రెడ్డి ఇలాంటి వాళ్ళని వదిలేస్తారని అంటున్నారా అని ఆయన అంటే, పేర్ని నాని కూడా తెలివైన నాయకుడు కదా. మరి అయితే బీజేపీతో మంచిగా ఉంటే చాలా చాలా కేసులు వదిలేస్తున్నారు కదా, వద్దంటేనే సిబిఐ ఓకే అంటే వదిలేస్తున్నారు కదా, ఈ జాబితాలకు వాళ్ళు కూడా వస్తారు. ఇప్పుడు ఎలా ఉందంటే నా నా కంచెల్లో ఇవి పొర్లుతున్నాయంటే మీ కంచెల్లో అవి పొర్లుతున్నాయన్నట్టుగా తయారైంది టీడీపీ వైసీపీ పరిస్థితి. కాబట్టి అప్పుడు మేము అలా వదిలేసామంటే మీరు వదిలేశారు. ఇప్పుడు చిరం రాజశేఖర రెడ్డి బాలకృష్ణని కాపాడితే ఇంకా చంద్రబాబు కాపాడడంలో పెద్ద ఆశ్చర్యం ఏముంటుంది ఇంకా? అంటే పాలక కుటుంబాలు, పాలక పార్టీలు, పెద్ద తలకాయలు, పెద్ద చేతుల పలహారం అని నడుస్తుంటుందని దీన్ని బట్టి అర్థమవుతుంది. బట్ ఇలా చేసి ఉండకూడదు తప్పకుండా. పవన్ కళ్యాణ్ అలాగే తెలుగుదేశం నాయకులు ఒకరిద్దరైనా ఇలా జరిగి ఉండకూడదు, మేము విచారిస్తున్నామని చెప్పు ఉండాల్సింది. గుట్టు చప్పుడు కాకుండా రికార్డుల నుంచి తొలగించడం అయితే పరిష్కారం కాదు. ఇంకా దీంట్లో మళ్ళీ జ్వరం వచ్చింది అంటే ఆ జ్వరం ఇప్పుడు తగ్గదు అని ఎవరో ఒక ఆమె వాళ్ళ ప్రతినిధి ఆమె ఒక ట్వీట్.